టాలీవుడ్ అగ్ర hero junior NTR Telangana new CM Revanth రెడ్డిని ఇంటికి ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ ఇంటికి వెళ్లిన రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేసినట్లు తెలిసింది. తాజాగా ఎన్టీఆర్ ఫ్యామిలీ మెంబర్స్తో రేవంత్ రెడ్డి దిగిన ఫోటోలు బయటకు వచ్చాయి. దీంతో ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎన్టీఆర్కి రాజకీయ నాయకులతో మంచి సాన్నిహిత్యం ఉన్న సంగతి తెలిసిందే. కేంద్రం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న రాజకీయ నాయకులతో తారక్కి మంచి పరిచయాలున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా తన శుభాకాంక్షలను అందజేశారు. ఇక ఇప్పుడు స్వయంగా తన ఇంటికి మర్యాదపూర్వకంగా భోజనానికి ఆహ్వానించారు. దీంతో ఎన్టీఆర్ ఆహ్వానాన్ని మన్నించిన రేవంత్ రెడ్డి తాజాగా తారక్ ఇంటికి వెళ్లి సందడి చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. రేవంత్ రెడ్డి కోసం ప్రత్యేకంగా ఎన్టీఆర్ విందు భోజనాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిసింది. దీంతో రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ ఫ్యామిలీతో కలిసి భోజనం చేయడంతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కొంతసేపు సరదా సమయాన్ని కేటాయించారు. ఈ క్రమంలోనే వాళ్ళందరితో కలిసి ఫోటోలు దిగారు. ఇందుకు సంబంధించిన పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ ఫోటోలను నెట్టింట వైరల్ చేస్తున్నారు. అయితే గతంలో నుంచే రేవంత్ రెడ్డితో ఎన్టీఆర్కి మంచి సాన్నిహిత్యం ఉందని తెలుస్తోంది. ఎన్టీఆరే కాదు, బాలయ్యతో కూడా రేవంత్ రెడ్డికి ఎంతో మంచి బాండింగ్ ఉంది. ఈ క్రమంలోనే న్యూ సీఎం రేవంత్ రెడ్డిని తన ఇంటికి ఆహ్వానించిన ఎన్టీఆర్ ఆయన కోసం రకరకాల వంటకాలతో విందు భోజనాన్ని ఏర్పాటు చేయడం, రేవంత్ రెడ్డి కూడా కుటుంబ సభ్యుడిగా ఎన్టీఆర్ ఇంట్లో భోజనం చేయడంతో ఈ విషయం తెలిసి ఫ్యాన్స్ ఎంతో ఆనందిస్తున్నారు.